తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, కొమరిపాలెం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలనే ప్రయత్నం కూడా ముందుకెళ్తా ఉంది. మీ అందరి ఆశీస్సులతో ఆ కార్యక్రమాన్ని కూడా సాధించగలుగుతాం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఈ వంద రోజుల్లో ఇవి కాక అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపట్టుకోవడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో మీరు చూస్తూ ఉన్నారు. మీ అందరి సహాయ సహకారంతో పెన్షన్ పంపిణీ కార్యక్రమం కానీ ఇతర కార్యక్రమాలు కానీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అనపర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం కోసం మీరు ఏదైతే ఏ ఆశయంతో అయితే విపత్కర పరిస్థితుల్లో కూడా నాకు మద్దతు ఇచ్చి నన్ను గెలిపించారో మీ అందరి రుణం తీర్చుకోవడం కోసం నేను నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ స్పష్టంగా తెలియజేసుకుంటూ, మరి మరొక మారి ఈ కొమరిపాలెం గ్రామ ప్రజానీకానికి తెలియజేసుకునేది, ఇప్పటికి మా కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పది ఎన్నికలు ఫేస్ చేయడం జరిగింది. పది ఎన్నికల్లో.